అయితే ఈ పరిశుద్ధుడైన దేవుడు, మహోన్నతుడు అయిన దేవుడు, మహాఘనుడు అయిన ప్రభువు నిత్య నివాసము ఏర్పాటు చేసుకున్నాడు. ఆ నిత్య నివాసుడైన ప్రభువు ఏమని సెలవిచ్చుచూ ఉన్నాడు? ఆయన మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడు మాత్రమే కాదు గాని మరి వేరే స్థలములలో కూడా ఆయన నివసించువాడు. ఆ స్థలము ఎక్కడా అని మనం ఆలోచన చేసినప్పుడు ఆ కింది భాగంలోనే నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించువాడను, అయినను అయినను నలిగిన అయినను విరిగి నలిగిన లేక వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకు, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకు వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచూనను. Present continuous tense. ఆ దినములలో ఇచ్చిన ఈ యొక్క వాగ్దానము ఇంకా ఆయన నెరవేరుస్తూనే ఉన్నాడు. ఎక్కడెక్కడ నివసించుచూ ఉన్నాడు? నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయడానికి, నలిగిపోయి సొమ్మసిల్లిపోయి వారి జీవితం ఇక అయిపోయింది అనే పరిస్థితుల్లో వారిని ఉజ్జీవింప చేయుటకు, కొన ప్రాణములో వారి జీవితము నలగగొట్టినప్పుడు వారిని ఉజ్జీవింప చేయుటకు వినయము గల వారి యొద్ద దేవుని యొక్క భయము చేత, భయభక్తుల చేత వినయముతో ప్రభువుని సేవించుచున్న బిడ్డల వద్ద దీన మనస్సు గలవారి యొద్దను నేను నివసించుచూ ఉన్నాను. అప్పటి నుండే నివసించుచూ ఉన్నాడు. నా ప్రియమైన వార్లారా, నువ్వు నలిగిపోయావా? ప్రాణాపాయ స్థితిలో ఉన్నావా? దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నావా? ఇక ఆఖరు క్షణంలో ఉన్నావా? ఆ ప్రభువు నీలో నివసిస్తాడు. నీలో నివసించుచు నీతో ఆయన ఆ బాధను కూడా అనుభవించుచూ ఉన్నాడు. ఆయన నిన్ను ఉజ్జీవింప చేయుటకు సిద్ధముగా ఉన్నాడు.